అండి. nuvvula laddu ఎలా చేయాలో చూద్దాము. ఈ సీజన్లో అయితే nuvvula laddu ఎక్కువగా తింటుంటారు. nuvvula laddu ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులోకి రెండు బౌళ్ళ నువ్వులు తీసుకుందాము. ఈ నువ్వులను గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు, మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయాలి. చూడండి, నువ్వులు అయితే ఫ్రై అయిపోయాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేద్దాము. ఈ నువ్వులను వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేద్దాము. తొందరగా చల్లారిపోతాయి. ఈ చల్లారిన నువ్వులోంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను పక్కన తీసి పెట్టుకుందాము. తర్వాత ఈ నువ్వులను మిక్సీ జార్లోకి తీసుకుందాము. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తురిమిన బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక కప్పుకి ముప్పావు కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. సో ముప్పావు కప్పు అంటే రెండు కప్పుల నువ్వులకి కప్పున్నర బెల్లం వేస్తున్నాను. ఇలా నువ్వుల్లోకి కొబ్బరి పొడి బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయ్యి చూడండి మెత్తగా అవుతుంది. తర్వాత ఈ మిశ్రమాన్ని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే తీసి పెట్టుకున్న నువ్వులను అయితే కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అన్నిటినీ ఒకసారి చేతితో ఇలా మొత్తం కలుపుకోవాలి. తర్వాత మనకు నచ్చిన సైజులో లడ్డు చుట్టుకోవడమే.
ఇలా చుట్టుకున్న లడ్డూను వేరొక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా లడ్డూలు చుట్టుకోవాలి. పిల్లలు ఇష్టంగా తినాలంటే ఇలాంటి కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ అయితే యూజ్ చేయాలి. మామూలుగా నువ్వులు కనిపిస్తే అయితే పిల్లలైతే తినరు. ఇలా మిక్సీ పట్టి పౌడర్గా చేసి ఇస్తే ఇష్టంగా తింటారు. లడ్డూలు చుట్టడం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మనం కొన్ని నువ్వులు ఉంచి పైన చల్లడం వల్ల చూడండి లడ్డు పైన నువ్వులు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ నువ్వుల లడ్డు అనేది హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.